ఓకే హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో వచ్చేసి వాటర్ బాటిల్స్ అండి. మనము ఖరాబ్ అయినవి, యూజ్ చేయనివి, కొంచెం ఎక్కువగా యూజ్ చేసినవి అని తీసేస్తూ ఉంటాం కదా. ఎందుకో ఈసారి తీసేయాలనిపించలేదండి నాకైతే. ఎందుకంటే మనకి వీలు కానప్పుడు, లేదు అని అంటే మనం ఎటన్నా ట్రిప్స్కి కానీ, లేదు అంటే అమ్మ వాళ్ళ ఇంటికి కానీ అలా వెళ్ళినప్పుడు చెట్లకి నీళ్ళు పోసేవాళ్ళు లేకనో, లేదు అంటే ఒకటే టైం పోసేసరికి ఇప్పటికే ఎండ అనేది చాలా వచ్చేసింది కదా. సో వేడికి చెట్లన్నీ ఎండిపోతున్నాయి అన్నమాట. అంత మంచిగా పెంచుకున్న చెట్లు ఎండిపోతే ఎంత బాధ అనిపిస్తుంది కదా. అందుకని చెప్పేసి సో నేను ఏం చేశానంటే, బాటిల్స్ ప్లాస్టిక్వి కదా, నీడిల్ ఉంటుంది కదా అండి, ఆ నీడిల్తోటి ఒక చిన్న హోల్ చేసుకున్నాను అనమాట. ఒకటే హోల్ అండి, ఎక్కువగా చేయకూడదు. ఎక్కువగా చేస్తే మనకి వాటర్ అనేది బాటిల్లో తొందరగా అయిపోతూ ఉంటాయి. సో ఆ ఒక్కటే హోల్ చేసేసి, అది కూడా చిన్న, మనము బటన్స్ కుడతాం కదా అండి, చిన్న సూది అంటారు కదా, మనం నార్మల్గా స్టిచ్చింగ్ చేసుకుంటాము, ఆ నీడిల్తోటి చిన్నగా ఒక హోల్, లేదని అంటే మనకి సేఫ్టీ పిన్ వాటితోటైనా చేసుకున్నా సరిపోతుంది, తొందరగానే వచ్చేస్తుంది. సో కొంచెం ఏమైనా గట్టిగా ఉంటే కొంచెం వేడి చేసి పెడితే సరిపోతుంది హోల్కి. హోల్ చేసేసి వాటర్ నింపేసాను అన్నమాట. వాటర్ నింపేసి చెట్లలో పెట్టేశాను. మనకు తెలిసిందే కదా అండి, మనం క్యాప్ అనేది లూజ్గా ఉంచితే మనకి ఎయిర్ ప్రెషర్ తోటి మనకి ఆ హోల్ నుంచి వాటర్ అనేది వస్తుంది. మనకి సైన్స్ ఎక్స్పెరిమెంట్ తెలిసిందే కదా. సో టోటల్గా క్లోజ్ చేస్తే మనకి ఆ వాటర్ అనేవి అంతే రావు. సో కొంచెం లూజ్గా పెట్టుకోవాలన్నమాట బాటిల్ క్యాప్ వచ్చేసి. సో నేను ఆ విధంగా పెట్టేసుకున్నాను చెట్లు అండి. ఆల్రెడీ ఎండిపోవడం అనేది స్టార్ట్ అయిపోయింది. చిన్న చిన్నవి మనకి తీగ ఉంటాయి కదా అండి, అవి మన శంకుపూల చెట్టు కానివ్వండి, ఇది ఆల్రెడీ ఉసిరి చెట్టు కొంచెం ఎండినట్టు అయింది. అది చాలా బాధేసింది అది ఎండిపోయినట్టు అవగానే. ఎందుకనంటే చాలా పెద్దగా అయిందండి ఉసిరి చెట్టు. అది ఏంటంటే లాస్ట్ ఇయర్ నేను చాలా విత్తనాలు వేస్తే అందులోంచి రెండే విత్తనాలు రెండే చెట్లు పెరిగాయి అన్నమాట. గుప్పెడన్ని విత్తనాలు వేస్తే రెండే మొలకలు వచ్చాయి. చూసారు కదా, చెట్టు అనేది మొత్తం ఎండిపోయింది. ఇది ఆల్రెడీ బాల్కనీలో లాస్ట్ ఇయర్ పక్షుల కోసం అని చెప్పేసి వాటర్ కోసం అని పెట్టాము, అదంతా ఖరాబ్ అయిపోయింది. ఎందుకు తీసేయడము అని చెప్పేసి అలా వాల్ పైన పెట్టేసామన్నమాట. కంచు అనేది విరిగింది, మనం యూజ్ చేయం కదా, అందులో కొంచెము బియ్యం అనేది వేసేసి వాటర్ అనేది పెట్టి ఎందుకు వేస్ట్ చేయాలనిపించలేదు. మాకు ఇక్కడ చాలా ఉంటాయండి, మనకి ఏంటంటారు పావురాలు చాలా వస్తాయన్నమాట. పక్షులు పావురాలు చాలా వస్తాయి. పిట్టలు అయితే మార్నింగ్ అయితే చాలా వస్తాయి. సో వాటికి యూజ్ అవుతుంది కదా అని తీసేయడం ఎందుకని ఈ విధంగా పెట్టాము. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఉందాం ఇంకా మరి. మనుషులము మనమే అల్లాడిపోతున్నాము, చిన్న ప్రాణులు చిన్న జీవులు అవి ఎంతగా అల్లాడిపోవాలి. ఎండకి ధాన్యం కానివ్వండి, వాటర్ అయితే అండి ఎక్కడుంటే అక్కడ, ఈవెన్ బాల్కనీలో చిన్నది ఫిష్ పాట్ ఉంటే కూడా అందులోకి వచ్చేసి వాటర్ తాగుతున్నాయి పక్షులు అనేది.
సో ఈ విధంగా అరేంజ్ చేసేసుకున్నాను అన్నమాట. చెట్లు అనేది ఎండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో వచ్చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మేము పెట్టేటువంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మళ్ళీ మరిన్ని విషయాలతోటి మంచి మంచి వీడియోస్ తోటి మళ్ళీ కలుద్దాము. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఉందాం ఇంకా మరి.